నెహ్రూ గారిని కోడలు నెహ్రూ గారి యొక్క వదిన మీ వదిన. శ్రీ చంద్రశేఖర్ గారి యొక్క కొడుకు, కోడలు, మనవరాలు ప్రత్యేకంగా వారు వారి తమ్ముని స్వయాన శుభాశీస్సులు, జన్మదిన శుభాశీస్సులు తెలియజేయడం కోసం వచ్చారు. శ్రీ చంద్రశేఖర్ సార్ని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. మా తమ్ముడు గురించి మాకు
పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆ, ఆ. తను తమ్ముడు నాకు పదమూడు సంవత్సరాల తేడా తమ్ముడికి నాకు. ఆ, చిన్నతనం నుంచి కూడా, అంటే మా మదర్ చిన్నప్పుడే పోయింది. వాడు చిన్నతనంలో ఉండగానే మా మదర్ జరిగిపోయింది. ఇక అప్పటి నుంచి మేము కుటుంబంగా మేము మేమే ఉన్నాం. మా నాన్నగారు కూడా పెద్ద వయసులో ఉండేటప్పుడు అలా జరిగిపోయింది. అలా తను చదువుతూ ఇక్కడే ఖమ్మం, ఇది ఖమ్మంలోనే చదువుకుంటూ తను ఎక్కువగా ఈ స్నేహితుల ద్వారానే బాగా డెవలప్ అయ్యాడు. కొద్దిగా రాజకీయ టచ్, ఎన్ఎస్ఎస్ ఎన్ఎస్ఎస్యు అని కాలేజ్ రోజులలో అలా తన యొక్క స్నేహాన్ని అందరితో పంచుకోవడం వల్ల అందరిలో తనలో నాలుకలాగా ఉండిపోయాడు. ఇక ఉద్యోగం, ఆ తర్వాత దాని కార్యక్రమాలు, యూనియన్లు ఇలా నడుస్తూ పోయింది. ఉమ్. కుటుంబ పరంగా ఇక మేము ఇలా <laughs> మా జీవితాలు ఇలా గడిచాయి. నాకు ఇప్పుడు డెబ్బై మూడు. ఇలా జన్మదినాలు ఎన్నో జరుపుకుంటూ తన భవిష్యత్తు ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని, తను తన కుటుంబం ఆ దేవుడు ఆరోగ్యంగా వాళ్ళని చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
వారు బహుజన నాయకులు.